ఈరోజు వాగ్దానము పరిశుద్ధాత్మ వాగ్దానము. పరిశుద్ధ గ్రంథమైన బైబిల్లో నుంచి ఈ వాగ్దానాన్ని మనము చదువుకుందాం. కీర్తనల గ్రంథంలో నుంచి 27వ కీర్తన మొదటి వచనాన్ని మనం చదువుకుందాం. యెహోవా నాకు వెలుగును రక్షణయునై ఉన్నాడు, నేను ఎవరికి భయపడుదును? యెహోవా నా ప్రాణదుర్గము, ఎవరికి వెరుతును? ఈరోజు వాగ్దానము, దేవుడు నాకు వెలుగు రక్షణ, నేను ఎవరికి భయపడుదును. ఆ రోజు కీర్తనాదారుడితో పరిశుద్ధాత్మ దేవుడు నిజంగా ఒక స్తుతించబడుతూ ఉంటే, ఈరోజు ఈ వాగ్దానము ద్వారా దేవుడు మనందరితో కూడా మాట్లాడుతున్నాడు. దావీదు జీవితంలో ఒక గొప్ప మాట అంటున్నాడు, దేవుడే నాకు వెలుగు రక్షణ అంటున్నాడు, నేను ఎవరికి భయపడతాను? దావీదు చుట్టూ ఒక అంధకారం ఉంది, దావీదు చుట్టూ ఒక చీకటి ఉంది. ఆ చీకటికి అంధకారానికి దావీదు ఏం చెప్తున్నాడంటే, నేను భయపడను అంటున్నాడు. గమనించండి, ప్రస్తుతం ఈ లోకంలో చూస్తే ఒక లోకమే అంధకారములో ఉందండి, చీకట్లో ఉంది. ఈ చీకట్లో అంధకారములో ఉన్నటువంటి ఈ చీకటి, ఈ యొక్క అంధకారంని ఎవరు ఒక వెలుగుగా మార్చగలరు? ఆ అంధకారము చీకటి ఎలా కనపడుతుందో ఓ మాట చెప్పనివ్వండి. నేటి ప్రపంచంలో చూస్తే చీకట్లో భయంకరమైన దొంగతనాలు జరుగుతున్నాయి, హత్యలు జరుగుతున్నాయి, నరహత్యలు జరుగుతున్నాయి, భయంకరమైన చెడు పనులు జరుగుతున్నాయి. ఒక భయంకరమైనటువంటి ఈ చీకట్లోనూ ఇవన్నీ కలుగుతున్నాయి. ఇక ఎలాంటి అంధకారం అంటే ప్రియమైన దేవుని బిడ్డలారా, ఒక దూషణ, అనుమానం, భయంకరమైన సమస్యలు, ఇవన్నీ నేటి కాలములో చాలామంది ఇవి అనుభవిస్తున్నారు. ఒకవేళ ఈరోజు ఈ వాగ్దానం చూస్తున్న మీ జీవితంలో మీరు కూడా అలా ఉండి ఉండొచ్చు. కానీ దేవుడు చెప్తున్నాడు ఓ మాట, దావీదు భక్తుని ద్వారా ఈరోజు వాగ్దానం ఏంటంటే, యెహోవా నాకు వెలుగు రక్షణ, నేను ఎవరికి భయపడుదును అనే మాట చెప్తున్నాడు. నా ప్రియ దేవుని బిడ్డలారా, దేవుని వాక్యం ఏం సెలవిస్తామంటే దేవుడే మనకు వెలుగుగా రక్షణగా ఉంటానంటున్నాడు. ఓ మాట చెప్పనివ్వండి. ఒక ప్రాంతంలో ఒక ఫ్యామిలీ ఉన్నారు, భార్యాభర్తలు. భర్త ఎలాంటి వ్యక్తి అనంటే చీకట్లోనూ అంధకారములో ఉన్న వ్యక్తి.
భార్య ఎలాంటి వ్యక్తి అంటే చాలా దైవ భీతి కలిగిన వ్యక్తి, చాలా ప్రార్థన చేసుకొని దేవుడి మీద విశ్వాసం కలిగిన వ్యక్తి. భర్త మటుకి చీకట్లు అంధకారాన్ని కలవరుచుకుంటే ఎన్ని పనులున్నాయో అన్ని చెడు పనులు చేసేవాడు. ఎన్నోసార్లు భార్య చెప్పింది, ఏమండి ఇది మనకు తగదు కదా, ఎందుకంటారు ఈ చీకటి, ఎందుకంటారు ఈ అంధకారము, ఏ మనశ్శాంతి ఉంది, ఏ సంతోష సమాధానాలు ఉన్నాయి అని చెప్పి చాలాసార్లు ప్రయత్నం చేస్తే భర్త అంగీకరించలేదు, ఆ మాటలు వినలేదు. నొప్పించి భయపెట్టి వెళ్ళిపోతానని ఎన్ని రకాలుగా చెప్పినా వినలేదు. కొద్ది రోజుల తర్వాత ఆమె చెప్పి చెప్పి ఆగిపోయి మానసికంగా ఆలోచన చేసి మంచం మీద పడిపోయింది. ఇక మంచం మీద పడ్డాక వైద్యులు చెప్తున్నారు, ఇక ఆమెకు పరిస్థితి బాగలేదు, ఆమె చాలా మరణ స్థితికి వచ్చింది, ఇక చెప్పలేమంది. ఇంకా భార్య దగ్గరికి వెళ్ళి చేయి పట్టుకొని బాగా ఏడుస్తూ ఒక మాట అన్నాడు, అమ్మా లైఫ్లో నువ్వు చెప్పింది ఎప్పుడూ వినలేదు, ఇప్పుడు కూడా నేను నిజంగా నిన్ను మిస్ అవుతున్నానని చాలా బాధ అనిపిస్తుంది, డాక్టర్లు చెప్పారంటే. ఆమె నవ్వుతూ ఓ మాట అడిగింది, ఏమండి నేను ఎప్పుడు చెప్పినా మీరు వినలేదు, ఇప్పుడు ఓ మాట చెప్తాను, ఏంటనంటే మీరు ఏమనుకోకపోతే నాకు కోరిక ఉంది, అదేమిటంటే ఒక దైవజనుణ్ణి మీరు తీసుకురండి, నా కొరకు ప్రార్థన చేయించండి, దేవుడు ఖచ్చితంగా ఆ ప్రార్థనలు ఆలకించి దేవుడు సహాయం చేస్తాడు అని చెప్పింది. ఈయన నిజమే సహాయం చేస్తాడు అని అంటే ఆయన లేచి ఒక దైవజనుని ఎత్తుక్కొని ఒక సేవకుడిని తీసుకొస్తే పరిస్థితి అంతా చెప్పాడు. ఆయన భారంతో కన్నీటితో, ప్రభువా ఈ యొక్క సహోదరి మరణించడానికి వీల్లేదు. కొన్నిసార్లు కొన్ని జబ్బులు సమస్యలు ఎందుకంటే మన బలహీనతలో దేవుడు బలం ఇవ్వటం కొరకు. మీరు గమనించండి, ఆయన భారంతో ప్రార్థన చేశాడు. అద్భుతం ఏంటంటే ఆమె లేచి నడవటం మొదలుపెట్టింది. కొన్ని రోజులకి చాలా మంచి వ్యక్తిగా, ఆరోగ్యకరమైన వ్యక్తిగా మార్చబడ్డది. డాక్టర్లు చెప్పిన వాటికి, ఆయన చూసిన ప్రతి పరిస్థితికి, ప్రతి టెస్టులకి కూడా అన్నీ కూడా వ్యతిరేకంగా ఉన్నప్పుడు జీవము గల యేసు ప్రభు దగ్గర ఆయన మోకరించి యేసు ప్రభువుని దేవునిగా అంగీకరించాడు. నా ప్రియ దేవుని బిడ్డలారా, మీరు గమనించండి. అయితే నిజంగా ఆయన జీవితంలో ఒకటే మోకరించి పశ్చాత్తాపడి క్షమాపణ అడిగి, ఇంకెన్నడూ నా జీవితాన్ని ఇలా గడపను, ఒక శ్రేష్టమైన జీవితాన్ని నేను గడుపుతానని తన జీవితంలో తీర్మానం తీసుకున్నాడు. నిజంగా చెప్పాలంటే వాళ్ళ ఫ్యామిలీ చాలా అద్భుతమైన ఫ్యామిలీగా మార్చబడ్డది. అవును కదా? నిజంగా ఆ ఫ్యామిలీ ఎలాంటి అంధకారంలో ఉంది, చీకట్లో ఉంది, దేవుడు దాన్ని తొలగించి ఎలాంటి సంతోషాన్ని ఇచ్చాడు. వారి జీవితంలోనే కాదండి, ఈ వాగ్దానాన్ని రిసీవ్ చేసుకున్న వాళ్ళు ఎవరైతే నమ్మారో, బిలీవ్ చేశారో, మీ జీవితాల్లో, మీ కుటుంబాల్లో దేవుడు మీ భర్త విషయంలో, మీ పిల్లల విషయంలో, తల్లిదండ్రుల విషయంలో, లేకపోతే కుటుంబ విషయంలో ఎవరైనా సరే, ఏ సహోదరైనా సరే, ఈరోజు దేవుడు మీ జీవితంలో అద్భుతాన్ని చేయబోతున్నాడు. నేను ప్రార్థన చేస్తాను, దేవుడు గొప్ప కార్యం చేయబోతున్నాడు. ప్రార్థన. ప్రేమగల యేసయ్యా, నీకు వందనాలు. ఈ దినము నాయన ఈ వాగ్దానాన్ని ఎంతమంది బిలీవ్ చేశారో, ఎంతమంది నమ్మి రిసీవ్ చేసుకున్నారో, ఈ మాటను, వాగ్దానాన్ని వారి జీవితంలోకి వెళ్ళునుగాక. తండ్రి, ఏ చీకటి, ఏ అంధకారము వాళ్ళని, వాళ్ళ కుటుంబాలని, వాళ్ళ జీవితాలని, వాళ్ళ పిల్లల్ని, వారి యొక్క దేహాలని రోగాలుగా, సమస్యలుగా, అసమాధానంగా, కష్టాలుగా ఏలుబడి చేస్తున్నాయో, ఈరోజు ఈ వాగ్దానం ద్వారా దేవుని వెలుగు వారి కుటుంబాలకు వచ్చునుగాక. యేసయ్యా, మీరు ఈ లోకానికి ఒక వెలుగుగా వచ్చి చీకట్లో ఉన్న ప్రజల్ని వెలుగు ఇవ్వటానికి, అంధకారాన్ని నెట్టివేసి చీకటిని తొలగించి ప్రతి వ్యక్తిని గొప్ప వెలుగులో, ప్రకాశించే వెలుగులో ఉంచాలని మీ ఉద్దేశం. అందుకే మేము మొదటి రాకడ జరిగింది. మిమ్మల్ని స్తుతిస్తూ ఆ వెలుగుని అంగీకరించే ప్రతి వ్యక్తి ఒక సంతోషాన్ని, ఆనందాన్ని, ఒక జీవాన్ని పొందుకున్న మారుగా మార్చండి. ఎంతమంది రోజు బర్త్డే జరుపుకుంటున్నారో యేసుక్రీస్తు నామములో సంవత్సరం అనే దయాకని ధరింపజేసి వారిని ఆశీర్వదించండి. అలాగే మరొక సంవత్సరం అంతా కాపాడండి, వారిని ఆశీర్వాదకరమైన జీవితం నడిపించండి. నాయన, దంపతులు ఎవరైతే ఈరోజు ప్రభా తండ్రి ఆ వివాహ దినాన్ని జరుపుకుంటున్నారో వారిని దీవిస్తున్నాం. పరలోకం నుంచి మీరు ఆశీర్వదించండి. వారు మరొక సంవత్సరం అంతా మేలుకరమైన సంవత్సరంగా, ఎడబాటు లేని, కీడు లేని, ఒక ఆనందకరమైన, చీకటి అంధకారాన్ని తొలగించే ఒక అద్భుతమైన జీవితాన్ని వారికి ఇవ్వండి. ఈ ప్రార్థనలన్నీ పరలోకం చేసుకుని ప్రతిఫలం ఇచ్చినందుకు, నీ వెలుగుతో ప్రతి వ్యక్తిని నింపి నాయన మీరు జీవాన్ని కలగజేసి ఆ నిత్య జీవాన్ని ఇచ్చినందుకు స్తోత్రాలు చెల్లిస్తూ యేసు నామములో ప్రార్థిస్తున్నాం తండ్రి, ఆమేన్.